ఇంతకు ముందే మనం if conditions చూసాం, ఇక ఇఫ్ కండిషన్లు చూసాం, స్ట్రక్చర్స్, ఎగ్జాంపుల్స్ని చూసాం. కొన్ని మోడల్ క్వశ్చన్స్ చూద్దాం, మీకు ఒక ఐడియా వస్తుంది. Fill the blanks with suitable word forms అని అన్నాడు. చూడండి మొదటి మొదటి వాక్యం, if I see him dash comma I dash him a lift. Continue చేయాలా? ఫస్ట్ కంటిన్యూ చెప్పారా? మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తారా? చెప్పచ్చా ఫస్ట్ నుంచి? ఇది చేస్తావా అంతా? ఇంతకుముందు మనం if conditionals గురించి ఎన్ని కండిషనల్స్ ఉంటాయి, ఏ ఏ సందర్భాలు ఉన్నాయి, వాటి స్ట్రక్చర్స్ ఏంటి, వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూసాం. ఇప్పుడు మనం ఎగ్జామ్లో ఈ చాప్టర్లో ప్రశ్నలు ఇస్తే ఎలా కనిపిస్తాయి, వాటికి ఎలా ఆన్సర్ చేయాలి, మనం నేర్చుకున్నది ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం ఇక్కడ చూస్తాం. If conditionals మనకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, fill the blanks with suitable word forms అని. First question, if I see him I dash him a lift. ఇక్కడ సెంటెన్స్ ఫుల్ అవ్వలేదు, ఇన్కంప్లీట్గా ఉంది. ఇక్కడ ఒక వర్డ్ మిస్ అయింది. ఆ వర్డ్ నాలుగు వర్డ్స్లో, ఈ ఫోర్ వర్డ్స్లో ఒకటికి రైట్, మిగతావి రాంగ్. ఇఫ్తో స్టార్ట్ అవుతుంది అంటే if conditions అని చెప్పుకున్నాం మనం. If I see him. So ఈ దీనికి ఆన్సర్ చేయాలి అంటే మనం మొదటి కండిషన్ చూడండి, సి అనే పదం ఉంది, ఇది ఫస్ట్ వర్బ్ ఫామ్ సి అనేది. So if I see him, నేను చూసినట్టయితే అతన్ని, సో నేను అతనికి లిఫ్ట్ ఇస్తాను అని చెప్పడం. See is a V one with open condition. Open కండిషన్లో మనకు మెయిన్ క్లాజ్లో షెల్ కానీ విల్ కానీ కెన్ కానీ మే కానీ వచ్చి వర్బ్ ఫస్ట్ ఫామ్ వస్తుందని ఇంతకు ముందు మనం చాప్టర్ నేర్చుకునేటప్పుడు చూసాం. సో షెల్ కానీ విల్ కానీ అంటే మనకున్న ఆప్షన్స్లో will plus V one ఇది అంటే ఇది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. సో మొత్తం if I see him I I will give him a lift అని. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. If she dash his address she would give it to you. ఇక్కడ ఈ వాక్యం తీసుకుంటే మొదటి సెంటెన్స్ అంటే సబార్డినేట్ క్లాజ్ అనేది ఇన్కంప్లీట్గా ఉంది. మరి మెయిన్ క్లాజ్ని చూద్దాం ఒకసారి. Would give it to you, would V one, ఇది ఇమాజినరీ. సో ఇమాజినరీ కాబట్టి ఇక్కడ మనకు వర్ కానీ వి టూ కానీ రావాలి. వి టూ ఎక్కడుంది? Knew, no second form knew కాబట్టి ఆన్సర్ ఇది అవుతుంది. If she knew his address she would give it to you అనేది ఆన్సర్ అవుతుంది. ఇది అక్కడ మనకి స్ట్రక్చర్స్ మైండ్లో ఉంటే ఈజీగా ఆన్సర్ చేస్తాం.
Third sentence, if they had not seen it with their own eyes they dash it. ఇక్కడ major main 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 clause అనేది ఇన్కంప్లీట్గా ఉంది. అయితే సబార్డినేట్ క్లాజ్ని చూస్తే మనం had plus V seen V three ఉంది. ఇది unfulfilled condition. Unfulfilled condition structure ప్రకారం వుడ్ కానీ షుడ్ కానీ కుడ్ కానీ మైట్ కానీ ఉండి హ్యావ్ ఉండి వి త్రీ ఉండాలి. మనకు ఇచ్చిన వాటిలో తీస్తే should not have believed, should have V three, కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. Fourth sentence, if you all if you dash all you will be ill. ఇక్కడ సబార్డినేట్ క్లాజ్ will be, ఇక్కడ V one, will V one. So ఇది ఓపెన్ కండిషన్కి వస్తుంది. ఓపెన్ కండిషన్లో V one or V five. V one or V five అంటే సబ్జెక్ట్ని బట్టి ఇక్కడ యూ అనేసి వి సబ్జెక్ట్ కాబట్టి మనకు వి వన్ రావాలి. V one eat, eat is the right option, eat. So అది correct answer. If he saved more often he dash a lot better. If he shaved more often, so a lot better. ఇక్కడ సేవ్డ్ అనేది వి టూ అంటే ఇది ఇమాజినరీ కండిషన్. ఇమాజినరీ అంటే మనకు షుడ్ కానీ వుడ్ కానీ కుడ్ కానీ మైట్ కానీ వచ్చి వి వన్ ఉండాలి. మన ఆప్షన్స్ చూసినట్టయితే D would look better, he would look better అని. సో ఈ విధంగా మనం ఎగ్జామినేషన్లో ప్రశ్నలకి ఆన్సర్లు చేయవచ్చు. సో ఎప్పుడు చెప్పినట్టుగానే కాన్సెప్ట్ని బాగా అర్థం చేసుకొని దాన్ని బాగా నేర్చుకొని ఎన్ని సెంటెన్సెస్ని ఎన్ని ప్రాక్టీస్ బిట్లు చేస్తే అంత బాగా మనకు గ్రిప్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ దాకా చెప్పిన if conditions మీకు అర్థమయ్యాయని, దీన్ని బాగా నేర్చుకుంటారని, బాగా ప్రాక్టీస్ చేసి ఈ చాప్టర్లో ప్రశ్నలు వస్తే కరెక్ట్గా మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఈ చాప్టర్ ఇక్కడికి ముగిస్తున్నాను. Thank you very much.